స్వామియే శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప. ప్రేక్షకులారా, ఈరోజు మీరు ఈ వీడియోను క్లిక్ చేశారంటే అది ఆదృచ్ఛికం కాదు.
అందరికీ నమస్కారం. ప్రేమ పెళ్లి విషయంలో అడ్డంకులు, విద్య ఉద్యోగంలో నిలకడ లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు వెంటాడడం, ఆరోగ్య సమస్యలతో మనసుకు ప్రశాంతత లేకపోవడం, భార్యాభర్తల మధ్య అపార్థాలు, అనుభవంగల గురూజీ శ్రీ శ్యాంప్రసాద్ రాజుగారి మార్గదర్శనంతో శాస్త్రబద్ధమైన జ్యోతిష్య పరిష్కారాలు, స్త్రీ పురుష వశీకరణం, ఇలాంటి సమస్యలకు సరైన దిశానిర్దేశం. ఇప్పుడే సంప్రదించండి. 99497913 8.
అయ్యప్ప స్వామి ఆశీర్వాదం మీ మీద ఉంది అన్నమాట. RasiChakram Channel ద్వారా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం Kumbha Rasi వారికి జనవరి 12 సోమవారం నుంచి 15 గురువారం వరకు జరగబోయే అద్భుతమైన, కీలకమైన, జీవితాన్ని మలుపు తిప్పే రాశి ఫలితాలు. ఈ 4 రోజుల్లో ఆగిపోయిన పనులు ఒక్కసారిగా కదులుతాయి. డబ్బు సమస్యలు తగ్గుతాయి. శత్రువులపై విజయం మీవైపే వస్తుంది. అయ్యప్పస్వామి కృప స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి. చివరిలో చెప్పే శక్తివంతమైన ఉపాయం మీ జీవితంలో అద్భుత మార్పు తీసుకొస్తుంది. ఇప్పుడొక చిన్న భక్తి కోరిక. కమెంట్లో తప్పకుండా స్వామియే శరణం అయ్యప్ప అని రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చెయ్యండి. ఇప్పటివరకు RasiChakram Channel సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇక ఆలస్యం చెయ్యకుండా అయ్యప్పస్వామి ఆశీర్వాదంతో Kumbha Rasi రాశిఫలాలను ప్రారంభిద్దాం. సోమవారం అదృష్ట సూచన, అనుకోని శుభవార్త. జనవరి 12 సోమవారం ఉదయం నుంచే Kumbha Rasi వారికి ఒక ప్రత్యేకమైన శుభశక్తి పనిచేస్తుంది. ఉదయం నిద్రలేచినప్పటి నుంచే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఉదయం 9 గంటలలోపు ఒక శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, మెసేజ్ రూపంలో కావచ్చు, లేదా ఎవరో చెప్పే మాట రూపంలో కావచ్చు. కాని ఆ సమాచారం మీకు ఆనందాన్ని, ఊరటను ఇస్తుంది. చాలా రోజులుగా ఎదురుచూస్తున్న సమాధానం ఈ రోజున లభిస్తుంది. అవుతుందా అని అనుకున్న విషయం అవుతుంది అనే దిశగా కదులుతుంది. ముఖ్యంగా ఉద్యోగ ఇంటర్వ్యూ ఫలితం, అప్లికేషన్ అప్రూవల్, డబ్బు సంబంధిత సమాచారం లేదా కుటుంబానికి సంబంధించిన శుభవార్త వచ్చే అవకాశముంది. ఈరోజు వినే మాటలు మీ మనసులో కొత్త ఆశను నింపుతాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఈరోజు మీరు విన్న సలహా లేదా మాటను నిర్లక్ష్యం చెయ్యకండి. అది ఎక్కడో ఒకచోట మీ జీవితానికి దారిచూపే సూచనగా మారుతుంది. పెద్దవాళ్లు చెప్పే మాటలు, అనుభవిజ్ఞుల సూచనలు ఇవన్నీ చాలా విలువైనవిగా మారతాయి. Kumbha Rasi వారు ఈ రోజున వినే మాటలను గమనించి వాటిని జీవితంలో అమలు చేస్తే తప్పకుండా లాభం పొందుతారు.
ఈ రోజున అదృష్టం చిన్న చిన్న రూపాల్లో మీకు కనిపిస్తుంది. మీరు అనుకున్న పని సులభంగా జరగడం, ఆలస్యమవుతుందనుకున్న విషయం త్వరగా పూర్తవ్వడం, ఇవన్నీ అదృష్ట సూచకాలు. ఈ రోజున మీ నమ్మకం బలపడితే రాబోయే రోజుల్లో పెద్ద మార్పు ఖాయం.
కుటుంబంలో పరిష్కార దిశ, మనసుకు ఊరట. కుంభరాశివారి జీవితంలో కుటుంబం చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. కాని ఇటీవల కాలంలో కుటుంబ సంబంధిత సమస్యలు, మాటల తగాదాలు లేదా అర్థం చేసుకోలేని పరిస్థితులు మీ మనసును బాగా కలిచివేశాయి. జనవరి 12 సోమవారం నుంచి ఈ పరిస్థితిలో మార్పు మొదలవుతుంది. చాలా రోజులుగా నడుస్తున్న ఒక సమస్యకు పరిష్కార దిశ కనిపిస్తుంది. ఇంట్లో ఎవరో ఒకరి మాటలు మీకు బాధ కలిగించి ఉండొచ్చు, లేదా మీరు చెప్పిన మాటలకు విలువ లేకపోయినట్టు అనిపించి ఉండొచ్చు. కాని ఈ రోజున పరిస్థితి మారుతుంది. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యులు మీ అభిప్రాయాన్ని వినే స్థితికి వస్తారు. ఒక ముఖ్యమైన విషయం మీద మీ సలహా తీసుకునే అవకాశం కూడా ఉంది. ప్రత్యేకంగా తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి లేదా సోదరులతో ఉన్న దూరం తగ్గే సూచనలున్నాయి. మనసులో దాచుకున్న బాధ బయటకు వస్తుంది. ఒక సూటి మాట, ఒక సరైన చర్చ ద్వారా సమస్య పరిష్కారమవుతుంది. ఇది ఒక్కరోజులో పూర్తిగా తీరకపోయినా పరిష్కారానికి బలమైన పునాది ఈ రోజునే పడుతుంది. ఈరోజు కుటుంబంలో శాంతి నెలకొనే సూచనలున్నాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కుంభరాశివారు ఈ రోజున సహనం పాటిస్తే, కోపాన్ని అదుపులో పెట్టుకుంటే కుటుంబ సంతోషం తప్పకుండా పెరుగుతుంది. ఈ మార్పు మీ మానసిక ఒత్తిడిని చాలా వరకు తగ్గిస్తుంది. మనసుకు ఊరట కలిగించే రోజు ఇదే అని చెప్పొచ్చు. ఆర్థికంగా సోమవారం మార్పు. డబ్బు విషయంలో కొత్తదారి. కుంభరాశివారికి జనవరి 12 సోమవారం డబ్బు విషయంలో ఒక కీలక మలుపు తిప్పే రోజు. గత కొంతకాలంగా మీ మనసులో డబ్బు గురించిన ఆందోళన బాగా పెరిగింది. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చయిపోవడం, చెయ్యాల్సిన ఖర్చులు ఒకేసారి రావడం లేదా రావాల్సిన డబ్బు ఆలస్యం కావడం వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువైంది. కాని ఈ రోజున ఆ పరిస్థితి క్రమంగా మారడం మొదలవుతుంది. వెంటనే పెద్ద మొత్తంలో డబ్బు రాకపోయినా ఇక్కడ నుంచి సమస్య తగ్గుతుంది అనే సంకేతం స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు. అవసరం లేని ఖర్చులపై మీకు మీరే బ్రేక్ వేస్తారు. గతంలో చేసిన ఒక తప్పు నిర్ణయం గుర్తుకు వచ్చి ఇక అలా చెయ్యకూడదని నిర్ణయించుకుంటారు. ఇది చాలా మంచి సంకేతం. ఎందుకంటే ఈరోజు మీరు వేసే ఆర్థిక ప్రణాళిక రాబోయే నెలలకు బలమైన పునాదిగా మారుతుంది. కుంభరాశివారు ఈ రోజున డబ్బు విషయంలో భావోద్వేగాలకు లోనవ్వకుండా లాజిక్తో ఆలోచిస్తే నష్టాలు తప్పుతాయి. బాకీగా రావాల్సిన డబ్బు గురించి ఈ రోజున సమాచారం వచ్చే అవకాశం ఉంది. ఇంకొంచెం టైం పడుతుంది అన్న మాటైనా వినిపించినా అది మీకు ఊరట ఇస్తుంది. ఎందుకంటే పూర్తిగా ఆశ వదిలేసిన చోట నుంచి తిరిగి ఆశ మొదలవుతుంది. ఈ రోజు నుంచి మీరు డబ్బును ఆదా చేసే దిశగా అడుగులు వేస్తే మార్చి నెల నాటికి పరిస్థితి పూర్తిగా మీ చేతుల్లోకి వస్తుంది. జనవరి 13 మంగళవారం ధైర్యం పెరిగే రోజు.
జనవరి 13 మంగళవారం కుంభరాశివారికి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచే రోజు. సాధారణంగా మీరు చాలా విషయాల్లో లోతుగా ఆలోచిస్తారు. కాని ఈ రోజున ఆలోచనల కంటే ముందే చర్య తీసుకునే ధైర్యం వస్తుంది. ఎవరి ముందు తలవంచకుండా మీ అభిప్రాయాన్ని సూటిగా చెప్పగలిగే శక్తి లభిస్తుంది. ఇంతకాలం అవతలివారు ఏమనుకుంటారు అన్న భయం ఈ రోజున చాలా వరకు తగ్గిపోతుంది. ఈరోజు మీలోని అంతర్గత బలం బయటకు వస్తుంది. మీకు అన్యాయం జరిగిందని భావించిన చోట మౌనంగా ఉండరు. అవసరమైతే ఎదురు మాట్లాడతారు. కాని అది గొడవగా కాకుండా స్పష్టతతో కూడిన మాటల రూపంలో ఉంటుంది. దీనివల్ల మీ చుట్టూ ఉన్నవారికి మీ విలువ అర్థమవుతుంది. ఇంత బలంగా మాట్లాడగలడా అని ఆశ్చర్యపోతారు. మంగళవారం మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితంలో టర్నింగ్ పాయింట్గా మారుతుంది. అది ఉద్యోగానికి సంబంధించినదైనా, వ్యక్తిగత జీవితానికి సంబంధించినదైనా కావచ్చు. ఈ రోజున మీరు తీసుకున్న నిర్ణయానికి భగవంతుడి సహాయం కూడా ఉంటుంది. కుంభరాశివారు ఈ రోజున భయాన్ని పూర్తిగా వదిలేసి ముందడుగు వేస్తే వెనక్కి తిరిగి చూసే అవసరం ఉండదు. శత్రువులపై విజయం, మౌనంగా వచ్చే గెలుపు. కుంభరాశివారి జీవితంలో శత్రువులు అంటే ప్రత్యక్షంగా కనిపించేవాళ్లే కాదు, మీ ఎదుగుదలని చూసి లోపల కాలిపోయేవాళ్లు, మీ గురించి వెనక మాట్లాడేవాళ్లు కూడా ఇందులో ఉంటారు. ఇటీవల కాలంలో అలాంటి వ్యక్తుల వల్ల మీకు మానసిక అసౌకర్యం కలిగింది. కాని జనవరి 13 మంగళవారం నుంచి పరిస్థితి పూర్తిగా మారుతుంది. ఈ రోజున మీ శత్రువులు మీ ముందు ఓడిపోతారు. అది గొడవల ద్వారా కాదు, మీ విజయాల ద్వారా. మీరు మాట్లాడకుండా మీ పనితోనే సమాధానం చెప్పే స్థితికి వస్తారు. మీ ఎదుగుదల చూసి మీపై నిందలు వేసిన వాళ్లు మౌనంగా మారతారు. కొన్ని సందర్భాల్లో వాళ్లే మీతో సహాయం కోరే పరిస్థితి కూడా వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఈ విజయం మీకు అహంకారం తెచ్చిపెట్టకూడదు. వినయం పాటిస్తే ఈ విజయం నిలకడగా ఉంటుంది. భగవంతుడు మీకిచ్చిన ఈ గెలుపు మీ పరీక్షలో భాగం. మీరు న్యాయంగా, సత్యంగా వ్యవహరిస్తే శత్రువులు పూర్తిగా బలహీనపడతారు. కుంభరాశివారు ఈ రోజున శాంతంగా ఉంటూ తమ లక్ష్యంపై దృష్టి పెడితే ఎవరో అడ్డుకుంటారన్న భయం అవసరం లేదు. ఎందుకంటే మీ వెనుక దైవబలం పనిచేస్తోంది. ఇది మౌనంగా వచ్చే గెలుపు, కాని చాలా శక్తివంతమైన గెలుపు.
ఉద్యోగంలో కీలక మార్పు, గుర్తింపు మొదలయ్యే సమయం. కుంభరాశివారికి జనవరి 13 మంగళవారం నుంచి ఉద్యోగరంగంలో కీలక మార్పుల సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు మీరు ఎంత కష్టపడ్డా మీ శ్రమకు తగిన గుర్తింపు రాకపోయిందని భావించి ఉండవచ్చు. నేను చేస్తున్న పని ఎవరికీ కనిపించట్లేదా అనే బాధ మీలో ఉండి ఉంటుంది. కాని ఇప్పుడా పరిస్థితి మారబోతోంది. మీ పనిని గమనించే చూపులు మొదలవుతాయి. ముఖ్యంగా మీ సీనియర్లు, బాస్లు మీరు చేస్తున్న పనిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టే అవకాశముంది. ఈ రోజుల్లో మీరు చేసిన ఒక పని, మీరు చూపించిన ఒక ఐడియా లేదా మీరు తీసుకున్న ఒక బాధ్యత, ఇవన్నీ ఒక్కసారిగా ప్రాధాన్యం పొందుతాయి. ఇది ప్రమోషన్ రూపంలో రావచ్చు, లేక అదనపు బాధ్యతల రూపంలో రావచ్చు. మొదట కొంచెం భారంగా అనిపించినా దీర్ఘకాలంలో ఇది మీ కెరియర్ను చాలా ఎత్తుకు తీసుకెళ్తుంది.
కుంభరాశివారికి ఈ సమయంలో బాధ్యతలు పెరగడమంటే అదృష్ట సూచకమే. ఎందుకంటే మీ మీద నమ్మకం పెరుగుతోందని దానర్థం. కొంతమందికి ఉద్యోగ మార్పు గురించి ఆలోచన కూడా బలపడుతుంది. కొత్త ఆఫర్ లేదా కొత్త అవకాశానికి సంబంధించిన చర్చలు మొదలవుతాయి. వెంటనే నిర్ణయం తీసుకోకపోయినా మీకు సరైన దారి ఏదో స్పష్టంగా అర్థమయ్యే సమయం ఇది. ఈ రోజుల్లో మీరు మీ పనిపై నిబద్ధత చూపిస్తే భవిష్యత్తులో దానికి బలమైన ఫలితం తప్పకుండా వస్తుంది. మంగళవారం డబ్బు సంకేతం. చిన్నగా మొదలై పెద్దగా మారే లాభం. జనవరి 13 మంగళవారం కుంభరాశివారికి డబ్బు విషయంలో ఒక శుభ సంకేతాన్నిస్తుంది. ఇది ఒక్కసారిగా పెద్ద మొత్తంలో డబ్బు రావడం కాకపోయినా ఒక చిన్న లాభం, ఒక చిన్న ఆదాయం రూపంలో మొదలవుతుంది. కాని ఈ చిన్న ప్రారంభమే రాబోయే రోజుల్లో పెద్ద మార్పుకు బీజం వేస్తుంది. మీరు గతంలో చేసిన ప్రయత్నానికి ఫలితం రావచ్చు, లేదా మీరు ఊహించని చోట నుంచి డబ్బు రావచ్చు. ఈ రోజు వచ్చే డబ్బు మీకు కేవలం ఆర్థిక లాభమే కాదు, మానసిక ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఇంకా అవకాశముంది, పరిస్థితి పూర్తిగా చేజారిపోలేదు అనే నమ్మకం మీలో బలపడుతుంది. కమిషన్, ఇన్సెంటివ్, చిన్న బోనస్ లేదా ఎవరో తిరిగి ఇచ్చే డబ్బు, ఏ రూపంలో అయినా ఒక శుభసూచన ఖచ్చితంగా కనిపిస్తుంది. కుంభరాశివారు ఈ రోజున ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ రోజు వచ్చిన డబ్బును నిర్లక్ష్యంగా ఖర్చు చేయకండి. దాన్ని ఒక మంచి పనికి లేదా అవసరమైన చోట వినియోగిస్తే అదే డబ్బు భవిష్యత్తులో మరింత లాభాన్ని తీసుకువస్తుంది. ఈ రోజు నుంచి మీరు డబ్బును చూసే విధానంలో కూడా మార్పు వస్తుంది. ఆదా చేయాలనే ఆలోచన బలపడుతుంది. ఇది మీ భవిష్యత్తుకు చాలా మంచిది. బుధవారం సంక్రాంతి ప్రభావం. అదృష్టద్వారం తెరుచుకునే రోజు. జనవరి 14 బుధవారం సంక్రాంతి పర్వదినం కుంభరాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన శక్తిని తీసుకొస్తుంది. ఇది కేవలం పండుగ రోజు మాత్రమే కాదు, మీ జీవితంలో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశించే రోజు. ఈ రోజు మీ ఇంట్లో, మీ మనసులో ఒక కొత్త వెలుగు మొదలవుతుంది. పెద్దల ఆశీర్వాదం, కుటుంబ సంతోషం, ఆధ్యాత్మిక శక్తి ఇవన్నీ కలిసి మీకొక కొత్త ఉత్సాహాన్నిస్తాయి. ఈ రోజున మీరు చేసే చిన్న పూజ, దేవాలయ దర్శనం లేదా పెద్దలతో మాట్లాడే ఒక మంచి మాట, ఇవన్నీ మీకు అదృష్టాన్ని ఆకర్షిస్తాయి. గతంలో చేసిన మంచి పనులకు ఫలితం రావడం మొదలవుతుంది. మీకు తెలియకుండానే మీరు చేసిన ఒక సహాయం, ఒక మంచి పని ఇప్పుడు మీకు తిరిగి రావడం ప్రారంభమవుతుంది. బుధవారం మీ మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. గతంలో ఉండ టెన్షన్లు కొంతవరకు తగ్గుతాయి. భవిష్యత్తుపై ఒక కొత్త ఆశ పుడుతుంది. ఇంకా మంచి రోజులు వస్తాయి అనే నమ్మకం మీలో బలపడుతుంది. కుంభరాశివారికి ఇది అదృష్టద్వారం తెరుచుకునే రోజు అని చెప్పచ్చు. ఈ రోజున మీరు సానుకూలంగా ఆలోచిస్తే భగవంతుడి కృప పూర్తిగా మీవైపేముంటుంది. ఆగిపోయిన పనులు కదులుతాయి. అనూహ్యంగా మారే పరిస్థితి. కుంభరాశివారి జీవితంలో ఇది ఎప్పుడైనా ముందుకు కదులుతుందా అని మీరు ఎన్నోసార్లు అనుకున్న పని ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. అది ఉద్యోగానికి సంబంధించిన ఫైల్ కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన అనుమతి కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితంలో తీసుకోవలసిన ఒక కీలక నిర్ణయం కావచ్చు.
చాలా రోజులుగా ఆ పని అక్కడే నిలిచిపోయినట్టు అనిపించి మీ మనసులో నిరాశ కూడా ఏర్పడి ఉంటుంది. కాని జనవరి 14 బుధవారం నుంచి ఆ పరిస్థితి ఒక్కసారిగా మారుతుంది. మీరు ప్రయత్నాలు మానేసినట్టుగా అనిపించినా అంతర్గతంగా ఆ పని వెనుక దైవశక్తి పనిచేస్తూనే ఉంటుంది. ఈ రోజున ఎవరో ఒకరి మాట, ఒక చిన్న సమాచారం లేదా ఒక అనుకోని పరిచయం ద్వారా ఆ పని కదలడం మొదలవుతుంది. ఇప్పుడిది ఎలా జరిగింది అని మీరు ఆశ్చర్యపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఇది కుంభరాశివారికి చాలా కీలక సంకేతం. ఎందుకంటే ఆగిపోయిన పని కదలడమంటే మీ జీవితంలో నిలిచిపోయిన శక్తి మళ్లీ ప్రవహించడం మొదలైందని అర్థం. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. పని కదిలినప్పుడు సందేహాలు పెట్టుకోకుండా, భయపడకుండా ముందుకు సాగాలి. గతంలో జరిగిన ఆలస్యం మళ్లీ జరుగుతుందేమో అన్న భయం మీలో రావచ్చు. కానీ ఈసారి పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ధైర్యంగా అడుగువేస్తే ఆ పని పూర్తయ్యే దిశగా వేగంగా కదులుతుంది. ఇది మీ జీవితంలో కొత్త దశకు ఆరంభమని చెప్పచ్చు.
కుటుంబ సంతోషం, హృదయానికి తాకే మార్పు. ఇటీవలి కాలంలో కుంభరాశివారు కుటుంబ విషయాల్లో కొంత మానసిక ఒత్తిడిని అనుభవించారు. ఇంట్లో మాటల తేడాలు, అభిప్రాయ భేదాలు లేదా ఎవరో ఒకరి ఆరోగ్యం గురించి ఆందోళన, ఏదో ఒక కారణంతో మనసు భారంగా మారింది. కాని జనవరి 14 బుధవారం నుంచి కుటుంబ వాతావరణంలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంట్లో మాటల కంటే అవగాహన పెరుగుతుంది. ఈరోజు కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు చాలా శక్తినిస్తుంది. ఒక చిన్న సంభాషణ, ఒక చిరునవ్వు లేదా ఒక మంచి మాట, ఇవన్నీ మీ మనసులో ఉన్న భారాన్ని తగ్గిస్తాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం, పెద్దల మాటలు మీకు ధైర్యాన్నిస్తాయి. మీరు తీసుకున్న ఒక నిర్ణయానికి కుటుంబ మద్దతు లభించడం వల్ల మీరు లోపల నుంచి చాలా రిలీఫ్ ఫీలవుతారు. కొంతమందికి ఈ రోజున కుటుంబంలో శుభవార్త వినిపించే అవకాశం కూడా ఉంది. అది వివాహం, పిల్లల చదువు లేదా ఉద్యోగానికి సంబంధించిన విషయం కావచ్చు. ఈ వార్త మీ ఇంట్లో ఆనందాన్ని తీసుకొస్తుంది. కుంభరాశివారు ఈ సమయంలో కుటుంబాన్ని మరింత దగ్గరగా చూసుకుంటే ఆ అనుబంధం రాబోయే రోజుల్లో మీకు పెద్ద బలనవుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ, శరీరానికి సంకేతాలు. కుంభరాశివారు సాధారణంగా ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, కాని తమ ఆరోగ్యాన్ని మాత్రం చివర్లో పెడతారు. ఇటీవలి కాలంలో నిద్రలేమి, తలనొప్పి లేదా మానసిక అలసట వంటి సమస్యలు మీను వేధించి ఉండవచ్చు. జనవరి 14 బుధవారం నుంచి శరీరం మీకు కొన్ని సంకేతాలివ్వడం మొదలుపెడుతుంది. అవి నిర్లక్ష్యం చేయాల్సినవి కావు. ఈ రోజున మీకు శక్తి ఉన్నట్టుగా అనిపించినా లోపల అలసట దాగి ఉండే అవకాశముంది. అందుకే మీ శరీరానికి విశ్రాంతివ్వడం చాలా అవసరం. సమయానికి నిద్రపోవడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం మరియు కొంత సమయం మీకోసం కేటాయించుకోవడం మంచిది. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద ఆరోగ్య సమస్యలు దూరంగా ఉంటాయి.
మానసిక ఆరోగ్యం కూడా ఈ సమయంలో చాలా ముఖ్యం. ఎక్కువగా ఆలోచించడం, గత విషయాలను పదే పదే గుర్తు చేసుకోవడం వల్ల టెన్షన్ పెరగవచ్చు. అలాంటి సమయంలో ప్రార్థన, ధ్యానం లేదా మీకు ఇష్టమైన సంగీతం వినడం మంచి ఫలితమిస్తుంది. కుంభరాశివారు ఈ రోజుల్లో ఆరోగ్యంపై శ్రద్ధ పెడితే రాబోయే రోజుల్లో శరీరం పూర్తిగా మీకు సహకరిస్తుంది. జనవరి 15 గురువారం. గురుకృపతో మారే దిశ. కుంభరాశివారికి జనవరి 15 గురువారమనేది చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంపై గురుగ్రహ ప్రభావం బలంగా పనిచేస్తుంది. ఇంతకాలంగా మీరు ఏ దిశలో వెళుతున్నారో సరైనదేనా కాదా అన్న సందేహం మీలో ఉండి ఉండవచ్చు. కాని ఈ గురువారం ఆ సందేహాలకు సమాధానం లభించే రోజు. మీలో ఒక అంతర్గత స్పష్టత వస్తుంది. ఏది చెయ్యాలి, ఏది వదిలేయాలి అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయాలు తొందరపాటు కావు. చాలా ఆలోచించి, లోతుగా విశ్లేషించి తీసుకునే నిర్ణయాలవుతాయి. ఇది గురుకృప లక్షణం. మీలో వివేకం పెరుగుతుంది. ఎవరో ఇచ్చే తప్పు సలహాను మీరు వెంటనే గుర్తించే స్థితికి వస్తారు. ఇంతవరకు మిమ్మల్ని తప్పుదారు పట్టించిన వ్యక్తుల నుంచి దూరంగా ఉండే బుద్ధి కలుగుతుంది. ఈ గురువారం కుంభరాశివారు దేవాలయ దర్శనం చేయడం, గురువులను గౌరవించడం, పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. ఈ చిన్న పని కూడా మీ జీవితంలో పెద్ద మార్పుకు కారణమవుతుంది. మీరు చేస్తున్న మంచి ప్రయత్నాలకు గురుబలం తోడైతే ఫలితం తప్పకుండా మీ చేతుల్లోకి వస్తుంది. ఇది మీ జీవితం సరైన దారిలోకి ప్రవేశిస్తున్న సూచన అని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక మార్పు, లోపల మొదలయ్యే శాంతి. కుంభరాశివారు సాధారణంగా బయట ప్రపంచంలో జరిగే విషయాలపై ఎక్కువగా దృష్టి పెడతారు. కాని ఈ రోజుల్లో మీ దృష్టి లోపలికి మళ్లుతుంది. నేను నిజంగా సంతోషంగా ఉన్నానా అనే ప్రశ్న మీ మనసులో తలెత్తుతుంది. జనవరి 15 గురువారం ఈ ప్రశ్నకు సమాధానం వెతికే రోజు. మీకు తెలియకుండానే ఆధ్యాత్మిక దిశగా అడుగుపడుతుంది. ఈ రోజు మీరొక మంచి మాట వింటారు. అది ఎవరో చెప్పే సలహా కావచ్చు, ఒక వీడియోలో వినే సందేశం కావచ్చు, లేదా ఒక భక్తి వాక్యం కావచ్చు. ఆ మాట మీ హృదయాన్ని తాకుతుంది. ఇంతకాలంగా మీను వేధించిన ఆందోళనలు కొంతవరకు తగ్గుతాయి. మనసులో ఒక తెలియని శాంతి ప్రవేశిస్తుంది. ఇది బయట కనిపించే మార్పు కాదు, లోపల మొదలయ్యే మార్పు. ఈ రోజున ప్రార్థన, ధ్యానం, నామస్మరణ చేయడం మీకు చాలా మేలు చేస్తుంది. ఎక్కువ సమయం పట్టాల్సిన అవసరం లేదు. కాని మనసుతో చేసే ప్రార్థన ఉంటే చాలు. కుంభరాశివారు ఈ రోజున భగవంతుడితో మాట్లాడినట్టు అనిపించే అనుభూతిని పొందుతారు. ఇది మీ జీవితంలో ఒక కొత్త దశకు సంకేతం. ఈ ఆధ్యాత్మిక మార్పు మీకు రాబోయే రోజుల్లో పెద్ద బలంగా మారుతుంది.
డబ్బు విషయంలో శుభం, ఊరట తీసుకొచ్చే పరిణామం.
ఇంతకాలంగా కుంభరాశివారి మనసులో ఎక్కువగా ఉన్న టెన్షన్ డబ్బు గురించినదే. ఖర్చులు, బాకీలు, భవిష్యత్ అవసరాలు ఇవన్నీ ఒకేసారి గుర్తుకొచ్చి మనసును భారంగా చేశాయి. కానీ జనవరి 15 గురువారం నుంచి ఈ టెన్షన్లో స్పష్టమైన తగ్గుదల కనిపిస్తుంది. సమస్య పూర్తిగా తీరకపోయినా ఊరట మాత్రం తప్పకుండా లభిస్తుంది. ఈ రోజున డబ్బు సంబంధిత ఒక మంచి సమాచారం వింటారు. అది రావాల్సిన డబ్బు గురించి కావచ్చు, కొత్త అవకాశానికి సంబంధించిన సమాచారం కావచ్చు, లేదా ఖర్చు తగ్గే మార్గం కావచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సమాచారం మీ మనసుకు ప్రశాంతత ఇస్తుంది. ఇప్పుడు పరిస్థితి కంట్రోల్లోకి వస్తోంది అనే నమ్మకం పెరుగుతుంది. కుంభరాశివారు ఈ రోజున డబ్బు విషయంలో తెలివిగా వ్యవహరిస్తే భవిష్యత్తులో పెద్ద ఇబ్బందులు తప్పుతాయి. అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే కూడా అవి మీకు భారంగా మారకుండా చూసుకునే మార్గం దొరుకుతుంది. ఈ గురువారం మీకు నేర్పే పాఠం ఒకటే: డబ్బు సమస్య శాశ్వతం కాదు. సరైన నిర్ణయాలు తీసుకుంటే పరిస్థితి తప్పకుండా మారుతుంది. సంబంధాల్లో మార్పు, అర్థం చేసుకునే దశకు అడుగు. కుంభరాశివారి జీవితంలో సంబంధాలు చాలా సున్నితమైనవి. మీరు చాలా నిజాయితీగా ఉండే వ్యక్తులు కావడంతో ఎదుటివారిని అలాగే ఉంటారని ఆశిస్తారు. కానీ ఇటీవల కాలంలో కొన్ని సంబంధాలు మీకు బాధను కలిగించి ఉండవచ్చు. స్నేహితులతో అయినా, కుటుంబ సభ్యులతో అయినా, లేదా జీవిత భాగస్వామితో అయినా నన్నర్థం చేసుకోవడం లేదే అన్న భావన మీలో బలంగా ఉండి ఉంటుంది. జనవరి 15 గురువారం తర్వాత ఈ భావనలో మార్పు మొదలవుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న వ్యక్తుల నిజమైన స్వభావం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరు మీకు నిజంగా మంచి చేయాలనుకుంటున్నారు, ఎవరు కేవలం అవసరాల కోసం మాత్రమే దగ్గరగా ఉన్నారు అన్న విషయం అర్థమవుతుంది. ఇది కొంత బాధ కలిగించినా దీర్ఘకాలంలో ఇది మీకు మేలు చేస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో అవసరం లేని బరువులు తొలగిపోతాయి. కొన్ని సంబంధాల్లో తిరిగి దగ్గరయ్యే అవకాశం కూడా ఉంది. పాత స్నేహితుడు లేదా బంధువు ఒకరు మళ్లీ సంప్రదించే అవకాశం ఉంది. గతంలో జరిగిన అపార్థాలు చర్చ ద్వారా తొలగిపోతాయి. కుంభరాశివారు ఈ సమయంలో మనసు తెరిచి మాట్లాడితే సంబంధాల్లో కొత్త ఆరంభం సాధ్యమవుతుంది. ఈ మార్పు మీకు భావోద్వేగంగా బలాన్నిస్తుంది. ప్రయాణ సూచన, కొత్త సమాచారం, కొత్త దారి. ఈ 4 రోజుల సమయంలో కుంభరాశివారికి ప్రయాణ సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది చాలా దూర ప్రయాణం కావాల్సిన అవసరం లేదు. చిన్న ప్రయాణమైనా ఆ ప్రయాణం మీ జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మీరు వెళ్లే చోట ఒక కీలక సమాచారం, ఒక మంచి పరిచయం లేదా ఒక కొత్త ఆలోచన మీకు దొరుకుతుంది. ఈ ప్రయాణం పని నిమిత్తం కావచ్చు, కుటుంబ అవసరానికి కావచ్చు, లేదా అనుకోకుండా జరిగే ప్రయాణం కావచ్చు. కానీ ఏ రూపంలో జరిగినా ఇది మీకు లాభదాయకమే. మీరు చాలా రోజులుగా ఒక విషయంపై క్లారిటీ లేక ఇబ్బంది పడుతుంటే ఆ క్లారిటీ ఈ ప్రయాణంలో లభిస్తుంది. కొంతమందికి ఇది ఉద్యోగానికి సంబంధించిన అవకాశం కావచ్చు, మరికొంతమందికి వ్యాపారానికి సంబంధించిన సమాచారం కావచ్చు.
ఈ సమయంలో ప్రయాణం చేస్తూ ఉండగా మీకు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఒక మాట, ఒక సంఘటన లేదా ఒక వ్యక్తి మాట మీ మనసులో నిలిచిపోతుంది. దానిని నిర్లక్ష్యం చేయకండి. అది భవిష్యత్తుకు దారిచూపే సూచన కావచ్చు. కుంభరాశివారు ఈ ప్రయాణాన్ని కేవలం ప్రయాణంగా కాకుండా ఒక అవకాశంగా చూడాలి. మనసులోని భయం పోతుంది. ఆత్మవిశ్వాసం తిరిగి రావడం. ఇంతకాలంగా కుంభరాశివారిని వేధించిన పెద్ద సమస్య ఏదైనా ఉంటే అది భయమే. ఇది జరిగితే ఏమవుతుంది, నా నిర్ణయం తప్పైతే అన్న ఆలోచనలు మీను ముందుకు వెళ్లకుండా అడ్డుకున్నాయి. కాని జనవరి 15 తర్వాత ఈ భయం క్రమంగా తగ్గిపోతుంది. మీరు లోపల నుంచి బలంగా మారడం మొదలవుతుంది. ఈ సమయంలో మీరొక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. మీరు భయపడిన విషయాలన్నీ అంత పెద్దవేమీ కావని, వాటిని ఎదుర్కొనే శక్తి మీలోనే ఉందని అర్థమవుతుంది. ఇది ఒక్కసారిగా జరిగే మార్పు కాదు, కానీ మీ ఆలోచనా విధానంలో వచ్చే చిన్న మార్పే మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరిగినప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు కూడా బలంగా ఉంటాయి. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా లోను కాకుండా మీ అంతర్గత స్వరాన్ని వినే స్థితికి వస్తారు. ఇది కుంభరాశివారికి చాలా కీలక దశ. ఎందుకంటే ఈ దశలో మీరు మీ నిజమైన శక్తిని గుర్తిస్తారు. నేను చెయ్యగలను అనే భావన మళ్లీ మీలో బలపడుతుంది. ఈ భయం పోయిన తర్వాత మీ జీవితం చాలా తేలికగా అనిపిస్తుంది. సమస్యలున్నా వాటిని చూసే దృష్టి మారుతుంది. ఇదే నిజమైన విజయం. కుంభరాశివారు ఈ సమయంలో తమ మీద తాము నమ్మకం పెట్టుకుంటే భవిష్యత్తు పూర్తిగా మీ చేతుల్లోకి వస్తుంది.
శుభ సంకేతాలు. దైవం పంపే సంకేతాలను గుర్తించే సమయం. కుంభరాశివారి జీవితంలో ఈ 4 రోజుల సమయంలో కొన్ని ప్రత్యేకమైన శుభ సంకేతాలు కనిపిస్తాయి. ఇవి అందరికీ అర్థం కావు, కాని గమనించే మనసు ఉన్నవారికి మాత్రం స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ఉదయం లేచిన వెంటనే మనసు చాలా తేలికగా అనిపించడం, ఏ కారణం లేకుండా ఒక ఆశ కలగడం, లేదా అనుకోకుండా ఎవరో ఒకరు మీకు ధైర్యం చెప్పే మాట అనడం, ఇవన్నీ సాధారణ సంఘటనలు కావు. ఇవి మీ జీవితంలో మార్పు సమీపంలో ఉందని దైవం పంపే సంకేతాలు. ఈ సమయంలో పసుపు రంగు ఎక్కువగా కనిపించడం, గంధం లేదా అగరుబత్తి వాసన అనుకోకుండా రావడం, దేవుడి పేరు తరచూ వినిపించడం వంటి విషయాలు కూడా శుభసూచకాలు. మీరు ఈ సంకేతాలను గమనిస్తే మీలో భయం తగ్గుతుంది, నమ్మకం పెరుగుతుంది. నేను ఒంటరిగా లేను, నా వెనుక ఒక శక్తి ఉంది అనే భావన బలపడుతుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఒకే మాటను, ఒకే సందేశాన్ని పదే పదే వింటారు. అది యాదృశ్చికం కాదు, అది మీకు మార్గదర్శకంగా ఇచ్చే సంకేతం. కుంభరాశివారు ఈ రోజుల్లో తమ అంతర్గత స్వరాన్ని వినాలి. ఎందుకంటే దైవం మీతో మాటలతో కాకుండా సంకేతాలతో మాట్లాడుతోంది. మీరు ఆ సంకేతాలను గౌరవిస్తే మీ జీవితంలో తీసుకునే నిర్ణయాలు తప్పుపడవు. ఈ శుభ సంకేతాల ప్రధాన అర్థం ఒక్కటే: మీరు అనుకున్నదానికన్నా మీరు చాలా దగ్గరలో ఉన్నారు. విజయం, ఊరట, సంతోషం ఇవన్నీ మీవైపే వస్తున్నాయి. కాని అవి రావాలంటే మీరు నమ్మకాన్ని వదలకూడదు. భయం, అనుమానం ఇవి మీకు పెద్ద శత్రువులు. ఈ సంకేతాలు మీకు ధైర్యం ఇవ్వడానికి వచ్చాయి. ముఖ్య ఉపాయం, జీవితాన్ని మలుపు తిప్పే సాధన. ఇప్పుడు కుంభరాశివారికి అత్యంత ముఖ్యమైన భాగం ఉపాయం. ఇది సాధారణంగా చెప్పే ఉపాయం కాదు. నమ్మకంతో చేస్తే మీ జీవితంలో తప్పకుండా మార్పు తీసుకొచ్చే సాధన. జనవరి 15 గురువారం ఉదయం సూర్యోదయం తరువాత లేదా కనీసం ఉదయం 6 నుంచి 8 మధ్యలో ఈ ఉపాయాన్ని చెయ్యండి. ముందుగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. ఒక చిన్న పూజాస్థలం లేదా దేవుడి ఫోటో ముందు కూర్చోండి. ఒక అరటిపండును తీసుకుని దానిపై కొద్దిగా పసుపు రాసి దేవునికి నైవేద్యంగా ఉంచండి. తరువాత మనసును పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకొని కళ్లను మూసి ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పండి. ఓం గురవే నమః. ఈ మంత్రాన్ని చెప్పేటప్పుడు మీ కోరికను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. మనసులో మాత్రమే కోరుకోండి. మీ బాధ, మీ భయం, మీ ఆశ అన్నింటినీ భగవంతుడికి అప్పగించినట్టు భావించండి. ఈ ఉపాయం చెయ్యగానే మీకు వెంటనే అద్భుతం జరుగుతుందని ఆశించకండి. కాని మీలో ఒక శాంతి, ఒక తేలికపాటు అనిపిస్తే అదే ఉపాయం పనిచేసిన మొదటి సంకేతం. ఈ ఉపాయాన్ని చేసిన తర్వాత గురువారం రోజు వీలైతే ఎవరికైనా ఒక చిన్న సహాయం చెయ్యండి. అది అన్నం పెట్టడం కావచ్చు, అవసరంలో ఉన్నవారికి మంచి మాట చెప్పడం కావచ్చు. ఈ దానం మీ ఉపాయానికి బలం ఇస్తుంది. కుంభరాశివారు ఈ ఉపాయాన్ని నమ్మకంతో చేస్తే రాబోయే రోజుల్లో పరిస్థితులు మెల్లగా కాని ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారుతాయి. ఈ ఉపాయం యొక్క అసలైన ఫలితం ఏమిటంటే మీరు ఒంటరిగా లేను అనే నమ్మకం. అదే నమ్మకం మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. సమస్యలు ఒక్కరోజులో పోవు, కానీ వాటిని ఎదుర్కొనే శక్తి మీలో పుడుతుంది. అదే నిజమైన ఆశీర్వాదం. స్వామియే శరణం అయ్యప్ప. ప్రేక్షకులారా, ఇవి కుంభరాశి వారికి జనవరి 12 సోమవారం నుంచి 15 గురువారం వరకు జరగబోయే అద్భుతమైన జీవితాన్ని మలుపు తిప్పే రాశి ఫలితాలు. ఈ 4 రోజులు మీకు పరీక్ష కాదు, ఆశీర్వాదం. మీకు భయం కాదు, ధైర్యం. మీకు ఆలస్యం కాదు, సరైన సమయం. మీరు నమ్మకంతో ముందుకు అడుగు వేస్తే దైవం మీకు దారి చూపుతుంది. మీ జీవితంలో జరిగే ప్రతి చిన్న మార్పు మీ మంచికే జరుగుతోంది అని గుర్తుంచుకోండి. ఇప్పుడొక చిన్న భక్తి కోరిక. కామెంట్లో తప్పకుండా స్వామియే శరణం అయ్యప్ప అని రాయండి. మీ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చెయ్యండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చెయ్యండి. ఇప్పటి వరకు Raasi Chakram Channel సబ్స్క్రైబ్ చెయ్యకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ నొక్కండి.
మీరు మళ్లీ మళ్లీ ఈ ఛానల్కి రావడానికి కారణం ఒక్కటే, ఇక్కడ చెప్పేది నమ్మకంతో, బాధ్యతతో చెప్పే రాశి ఫలితాలు. అయ్యప్పస్వామి ఆశీర్వాదం మీ కుటుంబంపై, మీ ఆరోగ్యంపై, మీ సంపదపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్లీ ఇంకొక శక్తివంతమైన రాశి ఫలితాలతో కలుద్దాం. స్వామియే శరణం అయ్యప్ప.